సో Euro kids అయితే ఎంటర్ అయిపోయింది, నేను తునిలో ఉన్నాను. సో వీళ్ళు ఏమంటున్నారంటే, నేను అడిగితే ఫొనెటిక్ సౌండ్స్ అనేది చాలా ఈజీగా ప్రొనౌన్స్ చేస్తారు పిల్లలు అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం ఒకసారి డైరెక్ట్గా పిల్లల్ని అడిగి తెలుసుకుందాం అనుకున్నాను. మేడం, విత్ పర్మిషన్ పిల్లల దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళు ఎలా ప్రొనౌన్స్ చేస్తున్నారో మేము వీడియో తీస్తాం. ఎందుకనంటే preschool పిల్లలు అంటే పెద్దవాళ్ళే మనం ప్రొనౌన్స్ చేయలేం కరెక్ట్గా కొన్ని వర్డ్స్, వాళ్ళు ఎలా ప్రొనౌన్స్ చేస్తున్నారో చూద్దాం. వాళ్ళు కరెక్ట్గా ప్రొనౌన్స్ చేస్తారో లేదో మీరు కూడా కామెంట్ చేయండి, మీకు కూడా చాయిస్ ఇస్తున్నాను. ఓకేనా మేడం?
షూర్ సార్, నాకు ఓకే సార్.
మరి ఇదైతే ఛాలెంజ్, పిల్లలు ఎలా పలుకుతున్నారో ఒకసారి చూద్దామండి. ఆ చిన్న పిల్లలకి ఎలా డివైడ్ చేస్తారు మీ slot?
A day at Euro Kids చూపిస్తాను రండి మీకు.
రండి మేడం.
Welcome రిచువల్తో స్టార్ట్ చేస్తాం.
Okay
welcome అనేది ఏంటంటే చైల్డ్ అండ్ టీచర్ ఫ్రెండ్లీగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు.
okay
అదొక 5 minutes ఉంటుంది ఎవ్రీడే. వన్స్ అది అయిన తర్వాత లెర్నింగ్ స్టేషన్స్ అంటే టాయ్స్, ఏ టాయ్స్ ఆడుకోవాలి అలా ఉండవు, లెర్నింగ్ టాయ్స్ అన్నీ కూడా.
okay
once welcome learning అయిన తర్వాత clean up time. We'll encourage the kid, వాళ్ళే క్లీన్ చేసేలాగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు.
okay okay
so okay, వాళ్ళ ఇంట్లోనే కూడా ట్రై చేస్తారు వన్స్ స్కూల్లో నేర్చుకున్న తర్వాత.
okay
welcome learning స్టేషన్స్తో most of the kids settle అవుతారు ఫస్ట్.
okay.
మా మోటివ్ ఏంటంటే డైరెక్ట్ రాగానే స్కూల్లో ఏ చెప్పేయాలి, బి చెప్పేయాలి అలా ఉండదు. ఫస్ట్ కిడ్ని సెటిల్ చేయాలి, school అట్మాస్ఫియర్కి వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి.
So welcome, అది welcome ritual.
Welcome learning స్టేషన్స్తో అది అవుతుంది.
ఓకే అండి.
వన్స్ అది అయిన తర్వాతే మేము ఒక క్లాస్ అనేది స్టార్ట్ చేస్తారు. సో welcome 5 minutes ఉంటుంది, లెర్నింగ్ స్టేషన్స్ వచ్చేసి 20 minutes ఉంటుంది.
ఓకే
దాని తర్వాతే 40 minutes maths class ఉంటుంది.
ఓకే.
వన్స్ అది అయిన తర్వాత ఎవ్రీ వీక్ ఒక్కొక్కటి మారుతూ ఉంటుంది ప్రోగ్రామ్.
వీళ్ళకి ఎల్ఈడి క్లాసెస్ మేడం లేకపోతే బోర్డేనా?
Marker board and screen time కూడా ఉంటుంది.
ఓకే ఓకే. అండ్ ప్రాక్టికల్గానే చెప్తారా మ్యాథ్స్ అన్నది కూడా?
ఏదైనా కూడా practical and game based learning, fun బేస్డ్గా.
okay అండ్ మ్యాథ్స్ ప్రాక్టికల్గా నేర్పిస్తున్నారు కదా, ఒకసారి అలాగ ఒకసారి చెప్తారా మేడం?
ఇవి చూడండి, కౌంటింగ్ నేర్చుకుంటారు వాళ్ళు ఓన్గా రింగ్స్ వేస్తూ. నేను నెంబర్ 3 చెప్పాను అనుకోండి, 3 రింగ్స్, 3 నెంబర్ ఎక్కడుంటే వాళ్ళే ఐడెంటిఫై చేసి వేస్తారు. ఇది కౌంటింగ్ అయితే. ఇవి ప్లేస్ వాల్యూస్, ఇది హండ్రెడ్స్, ఇవి టెన్స్, ఇవి వన్స్. సో వాళ్ళ ఓన్గా వాళ్ళు ప్లేస్ వాల్యూస్ అనేవి ఇలా క్యూబ్స్తో నేర్చుకుంటారు ఫస్ట్. నేర్చుకున్న తర్వాత ప్లేస్ వాల్యూస్ రాస్తారనమాట. ఏదైనా ప్రాక్టికల్గా నేర్పిస్తారు ఫస్ట్.
సో రిమైనింగ్ మేడం
ఆల్ఫాబెట్స్ అయితే కనుక డైరెక్ట్గా పేపర్లో రాయిపించే ముందు ఫస్ట్ ఈ శాండ్ పేపర్ మీద ఫింగర్తో వాళ్ళు ట్రేస్ చేస్తారు. సో దీని తర్వాత ఎయిర్లో రాయడము, దీని మీద శాండ్ పేపర్ మీద ట్రేస్ చేయడంతో దాంతో లెటరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఒకటి చూపించండి మేడం.
ఇదిగోండి, ఇది లెటర్ స్మాల్ బి, ఇలా ట్రేస్ చేయడం.
Next madam.
Fine motor skills అంటారు కదా, pree రైటింగ్ స్కిల్స్, అవి ఇలా small small nuts and bolts ఇలాంటివి వాళ్ళు ఫిక్స్ చేసినప్పుడు వాళ్ళకి అలవాటు అవుతుంది. ఫస్ట్ హ్యాండ్స్లో గ్రిప్ అండ్ స్ట్రెంగ్త్ వస్తుంది, దానివల్లే అప్పుడు రైటింగ్ హోల్డ్ చేయడానికైనా పెన్సిల్ ఇవన్నీ. ఇవైతే సౌండ్స్ ఎక్స్ప్లోర్ చేయడానికి జైలోఫోన్, ఇది బెల్.
సైన్స్ వచ్చేసి నెక్స్ట్ ఇదైతే బాడీ పార్ట్స్. వాళ్ళు only out side body parts కాకుండా ఇంటర్నల్ ఆర్గన్స్ కూడా నేర్చుకుంటారు. యూరో సీనియర్స్, మేము యూకేజీని యూరో సీనియర్స్ అంటాం. సో ఇలా internal body parts inside what will be there, like the stomach, intestine, brain inside the skull.
చెప్పండి మేడం.
మీరు ఇందాక క్లీనప్ టైం అంటే ఏంటని అడిగారు కదా, వన్స్ వాళ్ళు ఆడిన తర్వాత క్లాస్ రూమ్ చాలా మెస్సీ అయిపోతుంది. So euro juniors and seniors మేము ఎంకరేజ్ చేసేది ఏంటంటే టీచర్స్గా వాళ్ళు చేసిన మెస్ని దీంతో రోబోట్ కానీ ఏదైనా చేసి ఉండొచ్చు, ట్రైన్ కానీ, ఈ బ్యాగ్లో మళ్ళీ వాళ్ళే అసెంబుల్ చేసి పెట్టేస్తారు క్లీనప్ మెస్ అని.
ప్రతి రూము ఏసీ ఉంది. అండ్ మీరు చూస్తున్నారు కదా, సీసీ కెమెరా కూడా ఉంది. అండ్ మోస్ట్లీ నాకు నచ్చిన విషయం ఏంటంటే ప్రతి రూము కూడా చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ప్రతి క్లాసు కూడా చాలా బాగా డిజైన్ చేస్తారు, పిల్లలకు ఉండే అట్రాక్టివ్గా ఉండేలాగా అండ్ నాలెడ్జబుల్గా. చూస్తున్నారు కదా, పిల్లలకి ఫన్ మెథడ్లో చెప్పడమే కాకుండా ఒక ప్లే జోన్ అయితే ఉంది వీళ్ళకి లోపల, చాలా స్పేసియస్గా ఉంది అండ్ ఫ్రీగా ఉంది. ఇందులో బెస్ట్ పార్ట్ ఏంటంటే పిల్లలు వాటిని ఆడుకోవడమే కాదు, వాళ్ళకి వాళ్ళే తీసుకుని వాటిని పక్కన సర్దుకోవడం నాకు చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా చూడండి ఒకసారి, పిల్లలు టీచర్స్కి ఎలా హెల్ప్ చేస్తూ వాళ్ళకి వాళ్ళే చాలా సింపుల్ థింగ్స్ అవి, సో వాటిని పక్కన అలా పెడుతున్నారు. సో ఇక్కడ బెస్ట్ క్వాలిటీ కూడా నేర్పిస్తున్నారు వాళ్ళకి, ఇంటి దగ్గర కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ థింగ్స్, ఈ ఆబ్జెక్ట్స్ని యూజ్ చేసుకుని వాళ్ళు క్లాస్ రూమ్లో ఫన్నీ ఫన్నీ మెథడ్స్తో అయితే వాళ్ళు క్లాస్ రూమ్లో చెప్తున్నారు. అండ్ పేరెంట్స్ రివ్యూ కూడా తీసుకున్నాను, ఒకసారి వినండి.
మన తునిలో ఏంటంటే ప్రీ స్కూల్స్లో Euro kids ఏంటంటే the best ఉంది. ఒకటి రెండే ఉన్నాయి కాబట్టి Euro kids నాకు the best అనిపించింది. మా అమ్మాయిని జాయిన్ చేశాను. సో ఏంటంటే చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఏంటంటే నేను ఎల్కేజీలో జాయిన్ చేశాను అనమాట. సో ఇక్కడ టీచర్స్ చాలా కేరింగ్గా ఉన్నారు, పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు, సెక్యూరిటీ కూడా చాలా బాగుంది. మనం మెయిన్లీ ఏంటంటే ఫీల్డ్ ట్రిప్స్ కూడా పిల్లలకి ఈ వయసులో ఇప్పించడం అన్నది యూరో కిడ్స్లో నేను చూశాను. చాలా ఫీల్డ్ ట్రిప్స్ మంత్లీ వన్స్ కింద ఇస్తాను. సో వాళ్ళకి ఏంటంటే మంచి నాలెడ్జ్ ఇస్తున్నారు. సో ఇక్కడ టీచర్స్ కానీ ఆయాస్ కానీ అందరూ చాలా కేరింగ్గా ఉన్నారు. ఈవెన్ ప్రిన్సిపల్ మినీ సార్ కూడా చాలా కేరింగ్గా తీసుకున్నారు, చాలా రెస్పాన్సిబిలిటీగా ఉన్నారు. అందుకే Euro kids చాలా బాగుంది. నాకు తెలిసి pree school పిల్లలకైతే యూరో కిడ్స్లో జాయిన్ చేయడం చాలా మంచిగా అనిపించింది. The best option is Euro Kids.
మనం పేరెంట్ ఇంటికి అయితే వచ్చాము. మీకు తెలుసు కదా, tuni Euro kids అయితే మనం సర్వే చేయబోతున్నాం. అసలు వాళ్ళు ఇచ్చే కరికులం ఎలా ఉంటుందో నేను స్కూల్లో విన్నాను. అండ్ వాళ్ళు కిట్ ఒకటి ఇస్తారు కదా, ఆ కిట్ ఎలా ఉంటుందో ఒకసారి నేను కిట్టే పట్టుకుని వచ్చాను డైరెక్ట్గా, సార్ మీకు చూపిస్తాను నేను. సో మన కిట్ పట్టుకుని వచ్చాం. ఈ కిట్కి ఏమన్నా వాళ్ళు ఎక్స్ట్రా పే చేస్తున్నారో, వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే సరిపోతుందో, అసలు ఈ కిట్ యూజ్ ఎలా అవుతుంది పిల్లడికి అనేది ఒకసారి పేరెంట్ అడిగి తెలుసుకుందాం. నా మేజర్ టాస్క్ ఏంటంటే పేరెంట్స్తో వెళ్ళి మాట్లాడాలి. సో పేరెంట్స్ అపాయింట్మెంట్ తీసుకున్నాం, పేరెంట్స్ దగ్గర కూడా వచ్చాము. మేడం ఒకసారి నాకు మీ పిల్లలు ఎక్కడ చదివారు మీరు?
తను ప్లే స్కూల్ జాయిన్ చేశాను ఫస్ట్ టైం యూరో కిడ్స్లో 2 years.
ఓకే, ఎవరు రెఫర్ చేశారు మీకు అసలు సజెషన్ ఎవరు ఇచ్చారు?
యాక్చువల్లీ నా డాక్టర్ రిఫర్ చేశారు, పెడియాట్రిక్.
ఓకే ఓకే అండి, ఓకే, మీకు గ్రోత్ అనిపించింది అక్కడ?
తన మాటలు త్వరగా వస్తాయి అని చెప్తే అలా ప్లే స్కూల్ జాయిన్ చేశాను. ఆ!
ఓకే, సో ఒకసారి వాళ్ళ కిట్ నేను తీసుకొచ్చాను మేడం. సో వాళ్ళని పర్మిషన్ అడిగి కిట్ తీసుకొచ్చాను. అంటే ఇక్కడ ఏమంటుందంటే కిట్లో వాళ్ళకి అంత బెనిఫిట్ ఏముంటుంది అసలు, సో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నాయా లేదా, ఒక పేరెంట్గా మీరు చెప్తారని తీసుకొచ్చాను నేను. సో ఒకసారి చెప్పండి, ఇది మీకు ఇచ్చారు మేడం ఇలాంటి కిట్?
ఈ ఇయర్ నర్సరీకి ఈ కిట్ ఇచ్చారు.
ఈ కిట్ ఇచ్చారు. సో ఇందులో ఏముంటాయి మేడం అసలు? మీరు పిల్లల దగ్గర తీసుకొచ్చిన బుక్స్ ఒకసారి ఓపెన్ చేసి చూస్తూ ఉంటారా యూజువల్గా?
యా. సో ఇవి వచ్చేసి వాళ్ళకి ఇయర్ బుక్స్ అన్నీ. వీళ్ళు నర్సరీ తగ్గట్టు వాళ్ళ కరికులం ఉంది. ఇయర్ నుంచి యూరేకా కరికులం.
ఇంకా బయట ఏ బుక్స్ కొనవసరం లేదా మేడం ఇంకా?
మొత్తం బుక్స్ ఎవ్రీ ఇయర్ ఈ school year bag and year uniform, 3 T shirts.
Okay అండి.
మళ్ళీ ఈ కరికులం నుంచి వీక్లీ టేక్ అవేస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
యూనిఫామ్ మనం సపరేట్గా పే చేయాలా మేడం, లేకపోతే ఇదేంటి మేడం, ఇదేముంటుంది యూనిఫామ్ ఇది?
ఆహా! ఫీజు.
సో వాళ్ళు మొత్తం స్కూల్లో కిట్ అయితే తీసుకొచ్చాను నేను క్లారిటీ ఇద్దామని. సో ఇది కిట్ అంట. సో దీంట్లో ఓకే అండి.
ఈ బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో టీ షర్ట్స్,
సో యూనిఫామ్ వాళ్ళు ఇస్తున్నారు, బుక్స్ వాళ్ళు ఇస్తున్నారు, అండ్ ఇయర్కి సరిపడే మొత్తం యాక్టివిటీస్ ఏవైతే ఉంటే ఇంటి దగ్గర చేసుకోవడానికి అవి కూడా ఇస్తున్నారు అని చూపిస్తాను, అవి కూడా ఇందులో ఉంటాయి.
ఈ 3 టీ షర్ట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు.
సో ఇవి యూనిఫామ్, వెళ్ళి నర్సరీకి సంబంధించి యూనిఫామ్స్ ఇవి.
నర్సరీకి.
అండ్ సార్ క్వాలిటీ ఎలా ఉందో ఓపెన్ చేసి చూద్దాం. చెక్ చేశారా మేడం మీరు క్వాలిటీ ఎలా ఉందన్నది?
హ్మ్. బాగుంది క్వాలిటీ.
అండ్ షూస్ అవి మనం తీసుకోవాలి మేడం బయట.
షూస్ ఏవైనా
ఓకే అండి. క్వాలిటీ మీరు చెక్ చేసుకున్నప్పుడు ఏమనిపిస్తుంది మేడం?
బాగుంది, నచ్చింది.
బాగుంది అనిపిస్తుందా? అండ్ చెప్పండి మేడం, మీకు ఎలా అనిపించింది యూరో kids స్కూల్లో తీసుకున్న వాళ్ళు పే చేస్తుంది ఎంతో మాకు చెప్పవసరం లేదు.
సో, నేను బేసికల్‌గా ట్రెడిషనల్ వే ఆఫ్ లెర్నింగ్ కాకుండా పిల్లలకి కూర్చోపెట్టి చదివించేయడం అలా కాకుండా వాళ్ళని ఇంటరాక్టివ్‌గా వాళ్ళకి నేర్పిస్తే అది బాగా అర్థమవుతది. వాళ్ళకి ఎక్కువ లాంగ్ టర్మ్ గుర్తుంటది. ఆ టైంకి నేర్చుకుని వదిలేయకుండా అన్నట్టు చూసాను నేను స్కూల్ కోసం.
ఓకే మేడం. సో ఇంట్లో ఏమున్నాయి మేడం? ఇవేంటి మేడం? వీళ్ళు books uniform ఒకటే కాదు, చాలా ఇస్తున్నారు వీళ్ళు.
ఇవి parent teachers meetings పెడతారు.
ఓకే
ఇయర్లీ 4 టైమ్స్ అలా పేరెంట్స్ ఖచ్చితంగా రావాలి.
ఓకే
అప్పుడు ఈ కిట్స్ ప్రొవైడ్ చేస్తారు పేరెంట్స్.
ఓకే. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇయర్ తగ్గట్టు మొత్తం అన్ని యాక్టివిటీస్తో సహా మొత్తం అయితే ఇస్తున్నారు వీళ్ళు. అండ్ లోపల ఇంకా ఉన్నాయి, ఏ చూపిస్తాం మీకు. ఇవేంటి మేడం బ్యాచెస్ ఏంటివి?
పిల్లలకి ఇస్తారన్నమాట every month badges like I'm content, I'm happy, what I love అవన్నీ.
okay okay. ఇది
ఇవి కూడా స్పోర్ట్స్ డే ఒకటి ఉంటుంది.
ఓకే.
ఆ రోజు పిల్లలకి ఇస్తారు మెడల్స్ అవి.
సో ఇవేంటి మేడం?
ఇవి కూడా take home activities, every week కొత్త వర్డ్ నేర్చుకోవడానికి మాట.
ఓకే.
అలా ఇవన్నీ take home activities every.
so madam ఫైనల్గా మీరు ఒకటి చెప్పండి, ప్లే స్కూల్ అన్నది చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు, ఆ వయసు పిల్లల్ని జాయిన్ చేయరు కొంతమంది, తెలియకో మరి నాలెడ్జ్ లేక. మీరు జాయిన్ చేశారు కదా, సో యూరో కిడ్స్లో మీరు అబ్జర్వ్ చేసిన బెస్ట్ పాయింట్ ఏంటి తునిలో ఉన్న యూరో కిడ్స్లో?
సో బేసికల్గా పిల్లలు ఇప్పుడు చాలా హైపర్ యాక్టివ్ ఉంటున్నారు. వాళ్ళ ఎనర్జీ అసలు ఎక్కడ పెట్టుకోవాలో అసలు వాళ్ళకి ఛానలైజ్ చేసుకోవడానికి ఉండట్లేదు కదా. సో వీళ్ళు ఇక్కడ ఏంటంటే క్రియేటివ్గా పెయింట్స్ వేయించినా, వేరే యాక్టివిటీస్ చేయించినా, లెర్నింగ్ ఇవన్నీ ఒక ఛానలైజ్ అవుతుంది వాళ్ళ ఎనర్జీ.
అవును మేడం. అక్కడ చెప్పండి,
సో నేను 2 years అప్పుడే మా పాపని ప్లే స్కూల్లో యూరో కిడ్స్ను జాయిన్ చేశాను అనమాట.
అక్కడ టీచర్స్ వాళ్ళు మీరు అబ్జర్వ్ చేశారు మేడం, వాళ్ళు బాగా చెప్తున్నారు అనిపించిందా మీకు?
ఇలా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది.
ఓకే అండి.
ఆర్యాకి వాళ్ళ మేడం అంటే చాలా ఇష్టం.
ఓకే, సో నేను ఆ స్కూల్లో ఇప్పుడు నేను వీడియో చేశాను, వాళ్ళు ఇన్స్ట్రక్ట్ చేస్తే దెబ్బకి అది చేసేస్తున్నారు. వాళ్ళు ఏమని చెప్తే వాళ్ళు చేసేస్తున్నారు. అవన్నీ క్లీన్ అయిన యాక్టివిటీ ఏదో ఉంది, టప్పని చేసి పడేశారు వాళ్ళు. ఇంట్లో మీ మాట అలా వింటారు వాళ్ళు? వినరా?
అంటే ఇప్పుడిప్పుడే కొంచెం సెట్ అవుతున్నారు స్కూల్కి వెళ్ళాక.
ఓకే ఓకే. సో స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత చేంజ్ కనిపించిందా మీకు యూరో కిడ్స్లో?
కనిపించింది. అంటే నలుగురితో షేర్ చేసుకోవడం, మాట్లాడడం.
అవును. ఫొనెటిక్స్ అవి మాట్లాడుతున్నారు మేడం, సౌండ్స్ నేర్పిస్తున్నారు చిన్నప్పటి నుంచే పిల్లలకి.
లేదు, దానికి మెయిన్ మాటలు రావాలని జాయిన్ చేశాను ఎక్కువ.
నర్సరీ కదా ఇప్పుడు. ఓకే ఓకే. అంటే వాళ్ళు చెప్పారు నేను ఎల్కేజీ నుంచి స్టార్ట్ అవుతుందా?
ఇది తను ఇంకా ఇప్పుడు నర్సరీ జాయిన్ అయ్యి స్టార్ట్ అయ్యింది ఇప్పుడు.
ఓకే. సో తునిలో ఎవరైనా సజెస్ట్ చేయమంటే ఒక ప్లే స్కూల్, మీరు ఏ స్కూల్ సజెస్ట్ చేస్తారు, ఎందుకు?
Euro kids నేను చాలా మందికి నా ఫ్రెండ్స్ కూడా చెప్తున్నాను. అంటే 2 years అప్పుడు వాళ్ళని ఇంట్లో పెట్టుకుని అలా హైపర్ యాక్టివ్ kids ఉంటే ఎస్పెషల్లీ వాళ్ళ ఎనర్జీ ఛానలైజ్ అవ్వడానికి మంచిది ఇలా.
Okay madam. ఓకే, సో విన్నారు కదా, ఇది ఒక జెన్యున్ రివ్యూ, పేరెంట్స్ దగ్గరకు వచ్చి రివ్యూ తీసుకున్నాను. అండ్ యూజువల్లీ మనకి ఏదైతే కిట్ ఉంటుందో ఆ కిట్ని కూడా మీకు నేను చూపించాను. సో ఎవరికైతే ఏదైతే అపోహ అయితే ఉందో, మనం బయట ఎంత అయితే పెడుతున్నామో దానికి రిటర్న్ వస్తుంది మనకి డెఫినెట్ గా. సో ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టాండర్డ్స్ ఉంటాయి, international స్టాండర్డ్స్ కాబట్టి తునిలో ఒక హై క్వాలిటీగా హై ప్రొఫైల్లో అయితే నాకు తెలిసి Euro kids అనేది పిల్లల్ని చాలా మెచ్యూర్డ్గా తయారు చేస్తుందని అయితే నేను అనుకుంటున్నా. అండ్ ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you, thanks for watching. ఈ వీడియో కావాల్సిన మాత్రం డెఫినెట్గా షేర్ చేయండి. And thank you ma'am.
Thank you.
So ఈ రోజు మనం తునిలో ఉన్న ప్లే స్కూల్ ఏదైతే ఉందో Euro kids అయితే మనం సర్వే చేయబోతున్నాం. అండ్ పేరెంట్స్ దగ్గరకు వచ్చాను, పేరెంట్స్ అడిగి తెలుసుకుందాం అసలు వాళ్ళ ఒపీనియన్ ఏంటన్నది స్కూల్ మీద. మేడం, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు,
Euro kids అండి.
ఎప్పటి నుంచి మేడం?
ఒక 2 years నుండి అక్కడే
ఓకే, సో మీ పర్సనల్ ఒపీనియన్ చెప్పండి మేడం. ఇది ఎవరి కాలేజీకి స్కూల్కి సంబంధం లేదు, మీ జనరల్ ఒపీనియన్ చెప్పండి నాకు, బయట వాళ్ళకి ఉపయోగపడాలి, వేరే కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి.
ఓకే.
స్కూల్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
చాలా బావుంటదండి. బాగా కేర్‌గా తీసుకుంటారు పిల్లల్ని.
ఓకే,
ఇంకా మా బాబు అయితే మింగిల్ అయ్యేవాడు కాదు స్టార్టింగ్‌లో.
ఎవరితో కలిసేటోడు కదా అసలు.
ఇందులో కలిసేవాడు కాదు అసల. ఇప్పుడు జాయిన్ చేశాక బాగా కలుస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అన్నీ. ఇంకా ఆ షై కేరింగ్ చాలా బాగా అండి.
యాక్చువల్లీ ఆ వయసు పిల్లలు కేరింగ్ చాలా ఇంపార్టెంట్. కేరింగ్ ఎలా ఉంటుంది అక్కడ? ఓకేనా?
ఫుడ్ ఆళ్ళు తినిపించడం అయన్నీ ఉండేది.
ఓకే
చిన్నప్పుడు అంటే స్మాల్ బేబీస్ కదా వాళ్ళు. అప్పుడు మాటలు కూడా అక్కడే నేర్చుకున్నాడు మా వాడైతే.
ఓకే. అండ్ ప్రాక్టికల్గా వాళ్ళు అన్ని ప్రాక్టికల్గా చెప్తున్నాం అంటున్నారు, అది మీరు బిలీవ్ చేస్తున్నారు?
హ్మ్.
మీ ఇంటికి వస్తున్న టాస్క్లే చూస్తున్నారు కదా, అన్ని ప్రాక్టికల్గా చెప్తున్నారు.
ఆ! అవునండి. అన్నీ ప్రాక్టికల్‌గా ఉంటాయి. టేక్ అవేస్ కూడా ఉంటాయి.
ఓకే అండి,
అన్నీ వాళ్ళ మటుకు వాళ్ళే నేర్చుకుంటున్నట్టు ఉంటది.
ఓకే అండి. సో మిమ్మల్ని ఎవరైనా సజెస్ట్ చేయమంటే ఏ స్కూల్ సజెస్ట్ చేస్తారు, ఎందుకు?
Preschool వరకు అయితే Euro kids is best అంటానండి.
ఓకే
అంతే. అంటే మెయిన్ టేక్ పిల్లల్ని బాగా చూసుకుంటున్నారు వాళ్ళు.
ఓకే అండి.
దాని గురించి.
సో మీరు కట్టిన ఫీజు ఎంతో చెప్పనవసరం లేదు, బట్ కట్టిన దానికి మీరు వర్త్ అని ఫీల్ అయ్యారు.
ఫీల్ అయ్యాను.
ఓకేనా? సో మరి విన్నారు కదా, ఇది ఒక జెన్యున్ రివ్యూ మీ ముందు పెడుతున్నా.
K A P cat. K A T cat. H A T hat. B A D bad. D A T cat.
So మనం Euro kids మీద సర్వే అయితే చేస్తున్నాం కదా తునిలో. సో వేరే పేరెంట్స్ దగ్గర అయితే వచ్చాను నేను, మేడం అడిగి తెలుసుకుందాం. సో మేడం, నేను ఇవాళ ఒక ఇద్దరు ముగ్గురు పేరెంట్స్ని అయితే కలిసాను లోకల్లోనే. సో మిమ్మల్ని నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, మీకు డైరీ అన్నది ఎలా వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి? వాళ్ళు నాకు ఐడియా చెప్పారు ఎలా వస్తుందని, మీకు ఎలా వస్తుంది చెప్పండి.
డైరీ ఏమి ఉండదండి. Through app.
Okay okay okay
బడ్డీ వరల్డ్ అని యాప్ ఉంటది.
okay
Daily work sheets, work, holidays అన్నీ ఆ యాప్‌లో వస్తాయి.
okay అండి. సో యాప్లో అప్డేట్ అవుతుంటారు మీరు మేడం?
హ్మ్. Through WhatsApp.
Okay అండి, త్రూ వాట్సాప్తో కమ్యూనికేషన్ ఉంటుంది.
ఆ! కమ్యూనికేషన్ ఉంటది. Main app.
Okay అండి. నా డౌట్ ఏంటంటే యాప్స్ మళ్ళీ మీరు ఏమైనా ఎక్స్ట్రా పే చేస్తున్నారా?
ఆ! లేదు లేదండి.
లేదండి.
ప్లే స్టోర్‌లో ఉంటది. యాప్ ఇన్‌స్టాల్ చేసుకొని మొత్తం డైరీ చేసుకో.
ఓకే అండి, యూస్ చేసుకోవచ్చు, మీకు ఐడి ఇస్తారు వాళ్ళు.
ఆ!
ఇంకొకటి మేడం, వీళ్ళు మీ పాపను ఎప్పుడు జాయిన్ చేశారు?
2 ఇయర్స్ అండి.
2 years అండి.
నర్సరీ నుంచి అక్కడే చదువుతుంది.
అయితే మిమ్మల్ని అడగొచ్చు ఈ క్వశ్చన్, వాళ్ళు బయట పిల్లల్ని క్యాంప్స్ తీసుకెళ్తూ ఉంటారంట, అవునా?
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు తీసుకెళ్ళిన దానికి ఏమైనా అమౌంట్ అడుగుతూ ఉంటారా మేడం?
ఆ! లేదు లేదు.
లేదండి.
ఫీల్డ్ వర్క్స్ అవి అన్నీ బావుంటాయండి.
సో ఓకే, సో మీ దగ్గర ఏం అమౌంట్ తీసుకోరు.
నర్సరీ నుంచి వెళ్తున్నారు, వస్తున్నారు. ఆ! No amount.
So మీకు నచ్చిన విషయం ఏంటి Euro Kids?
Euro caring sir.
Caring. Okay, so
Most caring ఎక్కువ. మా మా పాప అసలు ఫుడ్డీ కాదు, తినదు.
okay అండి.
చాలా కేరింగ్ ఉంటది. బాక్స్ ఫినిష్ చేసే పంపిస్తది.
ఓ సూపర్.
ఆ కేరింగ్ అయితే బావుంటది.
చిన్నపిల్లలు ఇంటికి వస్తున్న తర్వాత అసలు ఏం కంప్లైంట్ చెప్తారు?
హ్మ్.
స్కూల్లో టీచర్ ఏం చెప్తారు, ఏం చేశారన్నారు?
హ్మ్.
ఎప్పుడైనా ఆ కంప్లైంట్స్ ఏం చెప్పారా?
ఆ! లేదు సార్.
లేదా?
నేనొచ్చి అడుగుతుంటాను. వచ్చాక అడుగుతాను.
Okay
చెప్తది. కంప్లెయింట్స్ అయితే ఏం చెప్పదు.
okay.
హ్మ్.
సో ఫొనెటిక్ సౌండ్స్ అనేవి నేను కొంతమంది పిల్లల దగ్గర విన్నాను.
హ్మ్.
సో మీ పిల్లలు ఎంతవరకు చదువుకున్నారు ఆ సౌండ్స్ అవి ప్రొనౌన్సియేషన్ మొత్తం చెప్పేస్తారండి?
ఆ! ఏ టు జెడ్ అన్నీ వస్తాయి. మొత్తం చెప్పేస్తది.
సో ఎవరికైనా ఒకళ్ళు సజెస్ట్ చేయాలంటే ఏ స్కూల్ సజెస్ట్ చేస్తారు, ఎందుకు? ప్లే స్కూల్ వరకు.
అంటే ప్లే స్కూల్ అయితే Euro Kids is best sir.
అవునండి.
For caring and study మొత్తం.
ఓకే, అక్కడ మీరు టీచర్స్ని చూస్తూ ఉంటారు కదా, మీకు ఎలా అనిపించింది టీచర్స్ ట్రీట్మెంట్ అది?
హ్మ్. ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ సార్. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
ఫ్రెండ్లీ అండి. ఓకే అండి.
అన్నీ బాగా చెప్తారు.
సో ఫైనల్గా ఒక క్వశ్చన్ మేడం, చాలా మంది చిన్నపిల్లల్ని జాయిన్ చేయరు వాళ్ళకి అవగాహన లేక, 5 years వరకు వదిలేస్తారు అట్లా, కానీ అదే మేజర్ పార్ట్ యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. అవును.
సో అలాంటి వాళ్ళకి మీరు చెప్పేదండి?
అంటే బేసిక్ ఇంపార్టెంట్ కదండీ సార్. బేసిక్ బావుంటే తర్వాత బావుంటది.
అవునవును.
కంపల్సరీగా ప్లే స్కూల్ జాయిన్ చేయాలి.
ఓకే okay, thank you madam.
బేసిక్ బావుంటదని.
ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు వినండి, మనం 5 years వచ్చే వరకు పిల్లల్ని వదిలేస్తుంటారు అట్లా, అలా వదలొద్దు. సో డెఫినెట్గా Euro kids లాంటి మంచి మంచి స్కూల్స్లో జాయిన్ చేస్తే వాళ్ళకి చిన్నప్పటి నుంచి గ్రోత్ అనేది ఉంటుంది. And thank you, thanks for watching. ఈ రివ్యూ మీకు డెఫినెట్గా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you ma'am.
హ్మ్.
Eurokids.
అలా.